Hi guys, welcome back to our channel. ఈరోజు వీడియోలో కేక్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామండి. ఇవి బర్త్డే పార్టీస్ కానీ న్యూ ఇయర్ కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. నేను ఏ విధంగా చేసుకున్నానో మీకైతే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇలా ఈ విధంగా వచ్చిందండి కేక్ అయితే. చాలా మెత్తగా ఫ్లఫీగా స్పాంజ్ లాగా అయితే వచ్చిందండి కేక్. చూసారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లు చాలా బాగా వచ్చింది. వీడియో అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా ఒక 2 ఎగ్స్ అయితే తీసుకుందామండి. ఈ 2 ఎగ్స్ ఇలా ఒక గిన్నె తీసుకొని గిన్నెలో 2 ఎగ్స్ ఇలా వేసేసుకుందామండి. నేనైతే తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఫస్ట్ టైం కదా ట్రై చేస్తున్నాను. సో ఇందులో ఏమీ ఎక్కువ వేయకుండా జస్ట్ నార్మల్గానే ట్రై చేశానండి. చాలా బాగా వచ్చింది. సో ఇలా 2 ఎగ్స్ తీసుకున్న తర్వాత దీంట్లోకే విస్కర్తో ఇలాగా బాగా ఉండలు లేకుండా కలిపేసి పెట్టేసుకోవాలి. ఎగ్ ఇష్టం లేని వాళ్ళు పెరుగు తీసుకుంటే సరిపోతుంది. ఈ ఎగ్ని బాగా బీట్ చేసుకోవాలి ఇలాగా, లేదంటే బ్లెండర్తోనైనా చేసుకోవచ్చు. ఇంకా ఇబ్బందిగా ఉంటే మిక్సీ జార్లోనైనా వేసేసుకోవచ్చు. ఇలా విస్కర్ సాయంతో ఇలా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక అరకప్పు పంచదారని అయితే మనం మిక్స్ చేసేసుకుందామండి. దీంట్లోకైతే ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇందులోని ఈ ఆయిల్ రిఫైండ్ ఆయిల్ తీసుకుంటే బెటర్ అండి మంచిగా. ఇలా ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకుందాము. ఇలా ఆయిల్ ఈ ఎగ్స్ని బాగా బీట్ చేసుకోవాలండి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేద్దాము. షుగర్ అయితే టైం పడుతుంది కదా, సో ఇలా షుగర్ని అయితే పౌడర్ చేసేసి వేసుకున్నాను నేను. ఇలాగ కొంచెం కొంచెంగా వేసుకున్న తర్వాత దాన్ని బాగా విస్కర్తో కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా చూసారా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా నేను ఇలా విస్కర్తో కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుంటున్నాను నేనైతే. ఇలా బాగా మంచి కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే మనం కలిపేసుకుందామండి. చాలా బాగా వచ్చింది చూసారా. ఇది మిక్సీ గ్రైండర్లోనే వేసుకుంటే ఇంకా చాలా ఫాస్ట్గా అయితే మనకు వర్క్ అవుతుంది. సో నేనైతే విస్కర్తోనే ఇలా ఈ విధంగా చేశాను. చూసారా, ఈ విధంగా ఇలా వచ్చింది కదా. నెక్స్ట్ మనం ఇందులోకే మన మైదా పిండిని అయితే తీసుకుందామండి. గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. నేనైతే మైదా తీసుకున్నాను. మైదాని బాగా జల్లించేసి ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని విస్కర్తోనే ఇలా కలిపేసుకోవాలి. మనం నీట్గా బీట్ చేసుకుందాం, లేదంటే నార్మల్గా మిక్సీ జార్లో వేసేసుకున్నా సరిపోతుంది. గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలా నార్మల్గా విస్కర్తోనే ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ట్రై చేసిన తర్వాత మనం ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చాలా నీట్గా ఇలా చేసుకోవాలి. చూసారా, ఇందులోకైతే ఇలా వేసుకున్న తర్వాత మనం కొంచెం అయితే మిల్క్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే కొంచెం గట్టి కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. మరి ఎక్కువ కాకుండా ఒకసారి చూసుకుంటూ తక్కువ మిల్క్ని అయితే యాడ్ చేసుకుందామండి. ఇలా మిల్క్ని యాడ్ చేసుకుంటూ మళ్ళీ కొంచెం కొంచెంగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం బేకింగ్ పౌడరు లేదంటే వంట సోడా అయినా పర్వాలేదండి. నేనైతే ఇంట్లో ఉండే వంట సోడాని అయితే కొంచెం యూజ్ చేశాను. ఏంటంటే కేక్ అనేది పొంగుగా రావాలి కదా, సో స్పాంజ్లా రావాలి అనుకుంటే కొంచెం సోడా గుండనైతే మనం యాడ్ చేసేసుకుందాం. ఇలా నేను ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. మరీ పలచగా అయినా సరే బాగుండదండి. ఇందులోకి కొంచెం ఇక సోడా పొంగకుండా అయితే వేసేసుకున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఒకసారి మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు విస్కర్తోనే ఇలా వేసుకున్నాను. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక పక్కన పెట్టేసుకుందామండి. ఫస్ట్ టైం కనుక మన వీడియోని చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు మరికొంతమందికి వీడియో అయితే షేర్ వెళ్తుంది. సో ఇంకొక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో అడుగు భాగం అంతటగా ఇలా ఆయిల్ని అయితే మిక్స్ చేసుకుందామండి. ఆయిల్తో కలపాలి, ఎందుకంటే కేక్ అనేది అంటుకుపోతుంది కదా గిన్నెకి. సో ఇలాగా ఈ విధంగా ఇలాగా మనం అప్లై చేసేసుకుందాం ఆయిల్ని స్టీల్ గిన్నెలోనే. మనం తీసుకునే గిన్నె బరువుగా మందంగా ఉండాలండి. మరి పల్చగా ఉన్న గిన్నె తీసుకుంటే అడుగు మాడిపోతుంది. సో ఈ విధంగా కొంచెం ఇలా నెయ్యి అయినా పర్వాలేదండి, ఆయిల్ అయినా పర్వాలేదు. నేనైతే కొంచెం ఆయిలే తీసుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం మైదా పిండి తీసుకొని డస్టింగ్ చేసుకోవాలండి. ఏంటంటే అడుగు మాడిపోకుండా ఉండడానికి డస్టింగ్ చేసుకోవాలి. ఇదిగో వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా కొంచెం మైదా పిండి తీసుకొని నేనైతే నీట్గా ఇలా చేసుకున్నాను నేను ఇలాగా. లేదంటే మళ్ళీ కేక్ సరిగా రాదు. సో ఇలా తీసుకున్న తర్వాత మనం ముందుగా ఈ విధంగా చేసిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్నాం కదండి ఆ కేక్ అంతా ఇందులో వేసేసుకుందాము. చూసారు కదండి ఏ విధంగా వచ్చిందో. ఇదైతే చాలా నీట్గా వచ్చింది ఈ కన్సిస్టెన్సీ అంతానా. కలిపేసి ఇలా పక్కన పెట్టేసుకున్న దాన్ని మనం దీంట్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఇందులోకి కొంచెం కొంచెంగా వేసేసుకుందాము. చూసారా ఎంత బాగా వచ్చిందా కేక్ బేటర్ మొత్తం ఇందులో వేసేసుకుందాము. ఇలా వేసేసుకున్న తర్వాత మొత్తం వేసేసుకున్న తర్వాత కొంచెం గిన్నెని మనం ట్యాప్ చేసుకోవాలండి. ఏంటంటే ఇందులో బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇలా జస్ట్ ట్యాప్ చేసుకొని ట్యాప్ చేసేసుకొని పెట్టేసుకుందాం మనం. ఇలా పెట్టేసుకున్న తర్వాత పక్కన పెడదాము. ఇప్పుడు మనం కుక్కర్ని అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు కుక్కర్ లేని వాళ్ళైతే ఒక మందపాటి గిన్నె అయినా పర్వాలేదు. నేనైతే కుక్కర్ని తీసుకున్నాను. ఇలా కుక్కర్లో ఇసుక అయితే వేసుకున్నానండి. ఇసుక లేకపోతే సాల్ట్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ నేనైతే ఇసుక అయితే వేసుకున్నాను. ఇసుకని ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఒక స్టాండ్ అయితే పెట్టుకోవాలి. నేనైతే గిన్నె పెట్టుకున్నాను. చిన్న కప్పులా ఉంటుంది కదండి, ఆ కప్పు అయినా పర్వాలేదు. ఈ విధంగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా చూసారా, ఈ విధంగా ఇలా గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు మనం ఇలా గిన్నెని అడ్జస్ట్ చేసుకొని మధ్యలో ఉండేలాగా, సెంటర్లో ఉండేలాగా ఈ గిన్నెతో ఇది పెట్టేసుకుందాము. ఇది పెట్టేసుకున్న తర్వాత ఒక 5 to 10 minutes స్టార్టింగ్ లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. దీనికి కుక్కర్ విజిల్ ఉంది కదండి, విజిల్ తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కుక్కర్కి గిన్నె ఏంటంటే విజిల్ అది రాకూడదు కదా, సో ఇలా గిన్నె పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇందులోనే మందపాటి గిన్నె తీసుకున్నా బాగానే ఉంటుందండి. ఒక 30 to 40 minutes అయితే సిమ్లోనే పెట్టేసి ఉంచాలండి. హై ఫ్లేమ్లో పెడితే బాగుండదు, కేక్ అనేది మాడిపోతుంది. సో నీట్గా కేక్ అయితే చాలా కలర్ఫుల్గా వచ్చిందండి మాదైతే. ఈ విధంగా పెట్టేసుకొని కుక్కర్ విజిల్ తీసేసి పెట్టుకున్న పర్వాలేదు. నేనైతే లోపల బెల్ట్ అయితే తీసి పెట్టేశాను. చాలా బాగా అయితే వచ్చిందండి. మీరు కూడా వన్స్ ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. ఇంకా మనం సిమ్లో 30 to 40 minutes పెడితే సరిపోతుంది. చూసారా కేక్ ఏ విధంగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి వన్స్. నేను అసలు ఎలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇందులో ఏమీ వేయకుండానే తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా వచ్చింది friends. Thanks for watching. Thank you all.